ఉత్తరప్రదేశ్లోని అమ్రోహా జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. కారు, బొలెరో వాహనాలు పరస్పరం ఢీకొన్న ఘటనలో కారులో ఉన్న నలుగురు యూట్యూబర్లు మృతి చెందారు. మరో ఇద్దరు గాయపడ్డారు. మీడియాకు అందిన సమాచారం ప్రకారం ఈ ఘటన హసన్పూర్ రోడ్డుపై చోటు చేసుకుంది. గాయపడిన వారికి చికిత్స అందించేందుకు పోలీసులు వారిని సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. అలాగే మృతదేహాలను పోస్ట్మార్టం కోసం తరలించారు. ఈ యూట్యూబర్లు రౌండ్ టు వరల్డ్ పేరుతో యూట్యూబ్ ఛానల్ని నడుపుతున్నారు. హసన్పూర్ గజ్రౌలా రోడ్లోని మనోటా బ్రిడ్జ్ సమీపంలో జరిగిన ఈ ప్రమాదం గురించి తెలుసుకున్న పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్నారు. కారులోని వారంతా అమ్రోహాలోని హసన్పూర్లో బర్త్డే విందు ముగించుకుని తిరిగి వస్తున్నారని పోలీసులు తెలిపారు. మృతులను లక్కీ, సల్మాన్, షారుఖ్, షెహనవాజ్గా పోలీసులు గుర్తించారు. వీరంతా కామెడీ వీడియోలను రూపొందిస్తుంటారని పేర్కొన్నారు. ఈ ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన ఇద్దరికి వైద్య చికిత్స అందిస్తున్నట్లు ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు తెలిపారు.